Welcome to digital class school channel. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో మరియు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పరీక్షలలో అడుగుతూ ఉన్నటువంటి ఫ్రాక్షన్స్ గురించి మీకు ఇక్కడ వివరిస్తాము. చాలా చాలా ఎగ్జామ్లలో ఫ్రాక్షన్స్కి సంబంధించిన ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఈ ఫ్రాక్షన్లలో చాలా రకాల ఫ్రాక్షన్స్ ఉంటాయి. సో ఇందులో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫ్రాక్షన్స్ గురించి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఫ్రాక్షన్లో ఉన్నటువంటి రకాల మీద చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి తప్పులు చేస్తూ ఉంటారు. సో ఇందులో ముందుగా ఆ యొక్క ఫ్రాక్షన్స్ నేమ్స్ గురించి మీకు ఇంట్రొడక్షన్ ఇస్తాను. ఆ తర్వాత ఆ ఫ్రాక్షన్స్కి ఎగ్జాంపుల్ ఇస్తూ వాటిని ఏ విధంగా మీరు అబ్జర్వ్ చేస్తారో గమనించండి. సో ఫస్ట్ సాధారణ భిన్నము, సాధారణ భిన్నాలు ఇంగ్లీష్లో అయితే proper fraction, PROPER FRACTION, proper fraction. అలాగే ఇంప్రాపర్ ఫ్రాక్షన్ తెలుగులో అసాధారణ భిన్నాలు, రైట్? సో ఇంగ్లీష్లో అయితే improper, IMPROPER fraction, FRACTIONS, fractions. Okay. So అలాగే మూడవది మిశ్రమ భిన్నాలు. ఈ యొక్క భిన్నాల రకాలు తెలియక చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, రైట్? మిశ్రమ భిన్నాలు ఇంగ్లీష్లో దీనిని మిక్స్డ్ ఫ్రాక్షన్ అని అంటారు. Mixed fractions, mixed fractions. అలాగే నాలుగవది సమభిన్నాలు, సమభిన్నాలు ఇంగ్లీష్లో equivalent, EQUIVALENT, equivalent fractions, equivalent fractions, right? So ఐదవది సరళ భిన్నాలు, సరళ భిన్నాలు ఇంగ్లీష్లో సింప్లిఫైడ్ are reduced fractions అని అంటారు, right? So simplified, SIMPLIED SILMPFED, simplified fractions, ఓకే, సో ఆరవది అసమ భిన్నాలు. అసమ భిన్నాలు, రైట్. ఇంగ్లీష్లో అన్లైక్ ఫ్రాక్షన్స్. ఓకే, సో ఇప్పుడు వీటి గురించి ఇవి నోట్ చేసుకున్న ఒక ఆర్డర్గా. సాధారణ భిన్నాలు ఇంగ్లీష్లో ప్రాపర్ ఫ్రాక్షన్, అసాధారణ భిన్నాలు ఇంగ్లీష్లో ఇంప్రాపర్ ఫ్రాక్షన్, మిశ్రమ భిన్నాలు ఇంగ్లీష్లో మిక్స్డ్ ఫ్రాక్షన్, అలాగే సమ భిన్నాలు ఇంగ్లీష్లో ఈక్వలెంట్ ఫ్రాక్షన్, తెలుగులో సరళ భిన్నాలు ఇంగ్లీష్లో సింప్లిఫైడ్ ఫ్రాక్షన్, అలాగే అసమ భిన్నాలు ఇంగ్లీష్లో అన్లైక్ ఫ్రాక్షన్స్. ఇప్పుడు వీటి గురించి ఒక్కో ఎగ్జాంపుల్ని మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఓకే, సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. కానీ చాలామంది ఎగ్జామ్లలో ఈ యొక్క భిన్నాల యొక్క రకాలు తెలియక చాలా కన్ఫ్యూజ్ అయిపోయి తప్పు ఆన్సర్ని రాసి వస్తూ ఉంటారు. సో ఇప్పుడు proper fraction, PROPER FRACTION, proper fractions, సాధారణ భిన్నాలు. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, అబ్జర్వ్ చేయండి. నేను ఇక్కడ షార్ట్ ఫామ్లో రాస్తున్నాను, సాధారణ భిన్నాలు సాబీని, రైట్. సో ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్కు 2/5, అలాగే 3/8. ఇక్కడ మీరు ఏం గమనించారు? భిన్నాలలో మన తెలుగులో పైన ఉన్న నెంబర్ను లవము అంటాము, కింద ఉన్న దాన్ని హారం అంటాము. ఇంగ్లీష్లో అయితే పైన ఉన్న నెంబర్ని న్యూమరేటర్, తెలుగులో డినామినేటర్ అంటారు. ఓకే, ఇక్కడ ఏమి గమనించారంటే ఈ యొక్క న్యూమరేటర్ అన్నీ కూడా డినామినేటర్ కన్నా కూడా చిన్నవిగా ఉంటాయి. అయితే ఈ యొక్క డినామినేటరు న్యూమరేటర్ కన్నా పెద్దది. ఈ విషయాన్ని బాగా గమనించండి, రైట్. న్యూమరేటర్ అంటే ఈ పైన ఉన్నటువంటి న్యూమరేటర్ నేను ఇక్కడ రాస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. NUMERATOR, numerator, right. So ఇది తెలుగులో అయితే లవము, లవము. సో పెద్దది, న్యూమరేటర్ పెద్దది, లవం అనేది పెద్దది. అలాగే డినామినేటర్ DNOMINATOR, denominator హారము.
తెలుగులో హారము. ఇది సారీ న్యూమరేటర్ చిన్నది, న్యూమరేటర్ చిన్నది, డినామినేటర్ పెద్దది. ఈ విధంగా అంటే ఒక లవము చిన్నదిగా ఉండాలి, హారము పెద్దదిగా ఉండాలి. ఇది ప్రాపర్ ఫ్రాక్షన్ అని అంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ కాకండి. రైట్? అటు ఎగ్జాంపుల్ మీరు ఎన్నైనా ఇవ్వచ్చు, 7/9, అలాగే 11/13, ఈ విధంగా. ఇవన్నీ కూడా ఏముంది, ఎగ్జాంపుల్ తీసుకున్నప్పుడు ఈ యొక్క న్యూమరేటర్ అనేది చిన్నగా ఉంది, డినామినేటర్ పెద్దగా ఉంది. లవము చిన్నగా ఉంటుంది, హారము పెద్దగా ఉంటుంది. ఇలా ఉంటే దీనిని ప్రాపర్ ఫ్రాక్షన్ అని అంటారు. అలాగే అసాధారణ భిన్నాలు, improper fraction, IMPRO PER fractions, FRACTIONS, right? Improper fractions తెలుగులో అసాధారణ భిన్నాలు అంటారు. రైట్? ఇక్కడ ఆసా బి అని రాస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. అసాధారణ భిన్నాలు. దీన్ని నేను ఒక ఎగ్జాంపుల్ రాస్తున్నాను, గమనించండి. 7/4 అలాగే 9/3. ఇక్కడ ఏం గమనించారు? ఇక్కడ న్యూమరేటర్ పెద్దదిగా ఉంది, డినామినేటర్ చిన్నదిగా ఉంది. అంటే లవము పెద్దదిగా ఉంటుంది, అలాగే హారము చిన్నదిగా ఉంటుంది. నేను ఇక్కడ షార్ట్ ఫామ్లో రాస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. న్యూమరేటర్ తెలుగులో అయితే లవము ఏమవుతుంది? లవం అనేది పెద్దదిగా ఉంటుంది. అంటే దీనికి ఆపోజిట్ అన్నట్టు, ప్రాపర్ ఫ్రాక్షన్కి ఆపోజిట్గా ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అనేది ఉంటుంది. ఓకే, సో అలాగే డినామినేటర్ డి రాస్తున్నాను, హారము. లా అంటే లవము, హా అంటే హారము, ఇది చిన్నది. ఓకే, సో ఇలా అన్నట్టు న్యూమరేటర్ పెద్దదిగా ఉంటుంది, డినామినేటర్ చిన్నదిగా ఉంటుంది. ఇలా ఉన్నదానిని ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అని అంటారు. మీరు ఎగ్జాంపుల్గా చాలా కూడా ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి, 21/5. ఓకే, అలాగే 35/3. అంటే ఇక్కడ న్యూమరేటర్ పెద్దదిగా ఉండాలి, డినామినేటర్ చిన్నదిగా ఉండాలి. దీనిని ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అని అంటారు. సో అలాగే మిక్స్డ్ ఫ్రాక్షన్ గురించి మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. Mixed fraction.
తెలుగులో మిశ్రమ భిన్నం, మిశ్రమ భిన్నాలు. సో దీనికి ఉదాహరణ తీసుకున్నట్లయితే 2 3/5, ఓకే, అలాగే 3 1/4, వీటిని మిశ్రమ భిన్నాలు అని అంటారు. అంటే ఇక్కడ చూడండి, 2 అనేది పూర్తిగా, అలాగే ఫ్రాక్షన్ అనేది ఇదొక భాగము. ఓకే, సో ఈ విధంగా ఇచ్చిన దానిని మిక్స్డ్ ఫ్రాక్షన్ అని అంటారు. సో మిశ్రమ భిన్నం అనేది మొత్తం భాగం హోల్ నెంబర్స్ మరియు సాధారణ భిన్నం ప్రాపర్ ఫ్రాక్షన్ కలయిక. హోల్ నెంబర్స్ అంటే మొత్తం నెంబర్స్ వస్తాయి, WHOLE whole numbers, NUMBERS, right. So ఇవి అంటే ఈ హోల్ నెంబర్ ఉండి ఆ తర్వాత ప్రాపర్ ఫ్రాక్షన్, బాగా గుర్తుపెట్టుకోండి. ప్రాపర్ ఫ్రాక్షన్ యొక్క మీకు ఇచ్చిన వివరణ ఏంటి? ప్రాపర్ ఫ్రాక్షన్లో ఇక్కడ చూడండి, ఇది ఫ్రాక్షన్ అనుకుంటే, ఈ యొక్క ఫ్రాక్షన్ అనుకుంటే ఈ ప్రాపర్ ఫ్రాక్షన్లో లవం అనేది చిన్నదిగా ఉంటుంది, హారం పెద్దదిగా ఉంది. ఇక్కడ కూడా గమనించండి, రైట్. ఇక్కడున్న 2 అనేది హోల్ నెంబర్కి సంబంధించింది, ఇక్కడున్న 3 అనేది హోల్ నెంబర్కి సంబంధించినది. కాబట్టి మిక్స్డ్ ఫ్రాక్షన్లో హోల్ నెంబర్, అలాగే తర్వాత ఇంటూ ఏముంటుంది? Proper fraction, proper fraction. Okay, whole number proper fraction రెండు ఉంటాయి. దీనినే మిక్స్డ్ ఫ్రాక్షన్ అని అంటారు, right. Whole number and proper fraction, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే తర్వాత సమభిన్నాలు, సమభిన్నాలు. సో ఇంగ్లీష్లో equivalent, EQUIVALENT, equivalent fractions. So ఇది ఈక్వలెంట్ ఫ్రాక్షన్ అంటే ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, గమనించండి. 1/2, అలాగే 1/2/4, 2/4, అలాగే 3/6, రైట్. సో ఇవి ఈక్వలెంట్ ఫ్రాక్షన్స్ అంటే ఇక్కడ చూడండి, 1/2, 2/4, 2/4 అంటే ఏంది? ఇక్కడ ఈక్వల్గానే వస్తుంది. ఓకే, అంటే రెండు ఒకట్ల రెండు రెండ్ల, మళ్ళీ 1/2 అనే వచ్చింది. సో దీనికి 6/12 ఏమవుతుంది?
సో 2 మూళ్ళ 2 ఆర్ల ఈక్వల్గానే వస్తుంది. లేదా 3 ఒకట్ల 3 రెండ్ల 1/2ని 3 ఒకట్ల 3 రెండ్ల ఈ విధంగా ఈక్వల్గా వస్తూ ఉంటుంది. ఇటువంటి ఎగ్జాంపుల్స్ని మీరు చాలా రాయవచ్చును. So 1/2 is equal to 2/4, 2/4 is equal to 3/6. ఇవి క్యాన్సిల్ చేసుకుంటే వీటి ఆన్సర్లు అన్నీ కూడా ఈక్వల్గానే ఉంటాయి. ఇటువంటి భిన్నాలను ఈక్వలెంట్ ఫ్రాక్షన్స్ అని అంటారు. తర్వాత సరళ భిన్నాలు. సరళ భిన్నాలు అనేటివి ఇక్కడ అబ్జర్వ్ చేయండి. నేను ఇక్కడ ఆల్రెడీ మీకు ఆ నేమ్స్ కూడా ఇచ్చేసాను. నేను ఇక్కడ షార్ట్ ఫామ్లో రాస్తున్నాను, సరళ భిన్నాలు. ఓకే, దీనికి ఎగ్జాంపుల్ 6/8. 6/8 అనేది ఫ్రాక్షన్ అనుకో. దీనికి సరళ భిన్నం అంటే దీన్ని సింప్లిఫై చేస్తే ఏమొస్తుంది? సింప్లిఫై అంటే ఇక్కడ చూడండి, క్యాన్సిల్ చేయండి, 2 మూళ్ళ అలాగే 2 నాలుగుల, సింప్లిఫై చేస్తే 3/4. ఇటువంటి వాటిని ఈ యొక్క సరళ భిన్నాలు అంటారు. ఇంగ్లీష్లో సింప్లిఫైడ్ ఫ్రాక్షన్. అలాగే అసమ భిన్నాలు. అసమ భిన్నాలు. అసమ భిన్నాలను ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఎగ్జాంపుల్కి 2/3 అలాగే 3/4. ఈ అసమ భిన్నాలు ఎందుకంటున్నామంటే ఈ యొక్క అసమ భిన్నాలు హారాలు వేరువేరుగా ఉంటాయి అన్నట్టు. Okay, so 2/3 and 3/4. So ఇవి ఇటువంటి ఎగ్జాంపుల్స్ను అసమ భిన్నాలు అంటారు.